గౌరవ శ్రీమతి అధ్యక్ష ధన్యవాదాలు మైక్ ఇచ్చినందుకు అధ్యక్ష లాస్ట్ అసెంబ్లీలో అసలు నాకు మైక్ ఇవ్వను అన్నారు అసలు మొత్తం నాలుగు సంవత్సరాలు ఇవరేమనుకున్నాను ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈరోజు గౌరవ మంత్రి గారు సమాధానం చెప్తూ కామారెడ్డి జాతీయ రహదారి గురించి కరీంనగర్ కామారెడ్డి ఎల్లారెడ్డి గురించి అడిగారు అధ్యక్ష కానీ దాని తర్వాత ఇక అన్ని గౌరవ మంత్రి అన్ని వివరించి చెప్పారు కానీ ఒకటి మీరు పోతున్న రోడ్ కానీ నేను పోతున్న రోడ్ కానీ ముఖ్యమంత్రి గారు పోతున్న రోడ్ కానీ బీజాపూర్ టు హైదరాబాద్ టు బీజాపూర్ రోడ్ అధ్యక్ష మొన్నగూడ నుండి బీజాపూర్ వరకు కంప్లీట్ అయింది ఈ రోడ్ కూడా శాంక్షన్ వచ్చి రెండున్నర సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయింది ఎన్నికల కన్నా ముందే ల్యాండ్ ఎక్విజేషన్ పదమూడు వందల కోట్లు పెట్టి ల్యాండ్ ఎక్విజేషన్ కూడా కంప్లీట్ చేస్తున్నాం గౌరవ మంత్రి గారు ఇప్పుడు ఏదో ల్యాండ్ ఎక్విజేషన్ చేసినామని చెప్తున్నారు అది కరెక్ట్ కాదనేది మీ ద్వారా గౌరవ మంత్రి గారు చెప్తున్నారు వాళ్ళ అధికారులు తప్పుడు సంకేతాలు ఇచ్చి తప్పుడు సమాచారం ఇచ్చి ఉంటారు అధ్యక్ష పదమూడు వందల కోట్లు పెట్టి అప్పుడే ల్యాండ్ ఎక్విజేషన్ చేసి ఉన్నాం కానీ ఎందుకు ఆగింది అనేది అక్కడ ఎంతమంది ప్రాణాలు పోతున్నాయని మనందరికీ తెలుసు అధ్యక్ష రెండు రోజులకు ఒక యాక్సిడెంట్ అవుతుంది ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి ఎన్జిటిలో కేసు వేసిండ్రు అధ్యక్ష ఎన్జిటిలో కేసు వేసినప్పుడు అధికారులు కరెక్ట్ అని ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని స్టే వెకెట్ చేయించాలి అధ్యక్ష మొన్న థర్టీన్త్ రోజు ఎన్జిటిలో కేసు ఉండింది ఆ స్టే వెకేట్ అయ్యిందా నిజంగా రోడ్ మీరు స్టార్ట్ చేస్తున్నారా వర్క్ స్టార్ట్ అయిందా ఆ క్లారిఫికేషన్ కావాలి అధ్యక్ష ఎందుకంటే ఊరికే చెప్పడం కాదు అధ్యక్ష థర్టీన్త్ రోజు కేసు ఉండింది అది వెకేట్ చేశారా వెకేట్ చేస్తే ఎప్పటి నుండి స్టార్ట్ చేస్తున్నారు వెకెట్ అయ్యిందా అనేది మీరు చెప్పండి అధ్యక్ష ఎందుకంటే అది కరెక్ట్గా స్టార్ట్ కాలేదు అధ్యక్ష నేను మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడి కనీసం సైడ్ బాంబ్స్ అన్న క్లియర్ చేయండి గడ్డితోనే యాక్సిడెంట్ అవుతుంది అది తీయండి అంటే అది మాత్రమే క్లియర్ చేస్తున్నారు తప్పిస్తే రోడ్ స్టార్ట్ అయింది కాదు అధ్యక్ష అది స్టార్ట్ కానే కాదు ఒకవేళ నిజంగానే చెట్లు తొలగించడానికి ఇబ్బంది ఉందన్నప్పుడు చెట్లు లేని దగ్గర రోడ్ చేస్తామని క్లారిఫికేషన్ తీసుకొని ఎన్జిటి దగ్గర పర్మిషన్ తీసుకుని స్టార్ట్ చేయాలి అధ్యక్ష మీకు తెలుసు అధ్యక్ష ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి దయచేసి ఆ రోడ్ మీద క్లారిఫికేషన్ అని గౌరవ మంత్రి గారిని కోరుతూ ఉన్నాను అధ్యక్ష ప్రశ్నకు పరిమితం చెప్పండి ప్లీజ్ అంటే ఎప్పుడు కూడా హౌస్ ద్వారా మీ ద్వారా హౌస్ ద్వారా ప్రజలను మిస్గైడ్ చేయద్దు ప్రాజెక్ట్ కాస్ట్ ఈజ్ ఎనిమిది వందల కోట్లు ల్యాండ్ ఎక్వేషన్ పదమూడు వందల కోట్లు వాళ్ళ ప్రభుత్వంలో చెల్లించిన అధ్యక్ష నిజంగా చెప్పడానికన్నా నూట ముప్పై కోట్లు ల్యాండ్ ఎక్వైషన్ పే చేసిండు అప్పటికి అపాయింటెడ్ డేట్ రాలేదు ఎన్జిటిలో స్టే ఉన్నది

అప్పటి నుండి జరుగుతుంది కదా ఎన్జిటిలో కేసు ఏమైందని అని అడుగుతున్నాను అధ్యక్ష ఎనిమిది వందల నలభై కోట్లే శాంక్షన్ రోడ్ కి నూట ముప్పై కోట్లు ల్యాండ్ ఎక్విజేషన్ చేసుకున్నాము అది కరెక్ట్ అధ్యక్ష అయిపోయింది కంప్లీట్ కానీ ఎప్పటి నుండి ఎప్పుడు వెకెట్ అవుతుంది ఎన్జిటిలో మాత్రమే అడుగుతున్నాను అధ్యక్ష క్లియర్ రోజు అపాయింటెడ్ డేట్ ఇచ్చిండ్రు ట్వంటీ నైన్త్ రోజు ఈ ట్వంటీ మొన్న నవంబర్ మొబైలైజెన్స్ వర్క్ స్టార్ట్ అయింది వారు అక్కడ అదే జిల్లా వారు ఇప్పుడు పోయి చూసుకోవచ్చు వరకు నడుస్తుందా లేదా మీరు ఎప్పుడు కూడా వాస్తవాలు ఒప్పుకోవాలి గట్ కేసర్ ఫ్లైఓవర్ ఏడు ఏడేళ్ళు అయింది ప్లీజ్ మీ సంగతి చెప్పాలంటే ఒక రోజంతా పడుతుంది అధ్యక్ష ఒక్క మంచి పని చేయకుండా రాష్ట్రాన్ని వందేళ్ల విధ్వంసం సృష్టించి

पैसे